Audio Jungle. Audio Jungle.
రాష్ట్ర వ్యాప్తంగా బిల్డింగ్ కార్మికులు నిరసన జరుపుతున్నారు. నిరసన జరపడానికి కారణం ఏమంటే, ప్రభుత్వము సంక్షేమ పథకాలకు మళ్లించిన డబ్బులు ఇరవై కోట్ల రూపాయలు వెంటనే బోర్డుకి వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే కార్మికులు కష్టపడి సంపాదించినటువంటి శిస్తు ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము ప్రచారాల కోసం ఇరవై కోట్ల రూపాయలు వాడేసింది. ఆ వాడిన డబ్బులు వాడిన డబ్బులు బిల్డింగ్ వర్కర్ కార్మికులది. అదే ఈరోజు బిల్డింగ్ కార్మికులు పైనుంచి కింద నుంచి పడతారు, వారికి మాత్రం రూపాయల సంక్షేమ ఆహారానికి కూడా పది రూపాయల రూపాయలు లేదు. కానీ ప్రచారాల కోసం కూటమి ప్రభుత్వం ఇరవై కోట్ల రూపాయలు వాడింది. కాబట్టి కాబట్టి సంక్షేమ పథకాల్లో వాడినట్టు ఇరవై వేల కోట్ల రూపాయలు వెంటనే మళ్లించి దాన్ని ప్రభుత్వ పథకాల నుంచి అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలు ఈరోజు అన్ని చోట్ల జరుగుతాయని నిరసనలు. ఎందుకంటే ఈ ఇరవై కోట్ల రూపాయలు ఎవరు సొత్తని చెప్పి ప్రభుత్వం వాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేదంటే ఉద్యమం ఎక్కువ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి గిరిధర్ గుప్తా.
మన మనకి ఏమి?
బిల్డింగ్ కార్మికుల ఐక్యత, బిల్డింగ్ కార్మికుల ఐక్యత, బిల్డింగ్ కార్మికుల ఐక్యత. ఇరవై కోట్ల రూపాయలు బిల్డింగ్ కార్మికుల యొక్క ప్రచారానికి వేసిన వెంటనే నిధులు వెంటనే, నిధులు వెంటనే ప్రచారాల కోసం సంక్షేమ పథకాల బోర్డు నుంచి వెంటనే మళ్ళీ బిల్డింగ్ ఇరవై కోట్లు వెంటనే.